హాయ్, హలో, నమస్తే. Welcome to my channel VARAS kitchen adventures. ఈరోజు మన వీడియోలో బనానా చిప్స్ బనానా చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. ఇప్పుడు గట్టిగా ఉన్న నాలుగు అరటికాయలను తీసుకొని తొడుమ అంచుల్ని రెండు వైపులా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అరటికాయకి మధ్యలో చాకుతో ఇలా ఒక లైన్ వేసి తొక్క తీసి నీళ్ళలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక రెండు చెంచాల ఉప్పు, ఒక చెంచా పసుపు వేసుకొని సగం వరకు నీళ్లు పోసుకొని ఉప్పు కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లోతుగా ఉన్నటువంటి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక అరటికాయల్ని నీళ్ళలోంచి తీసి ఇలా మనం చిప్స్ లాగా వేసుకోవాలి. డైరెక్ట్గా మూకుల్లోనే వేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా చాలా చక్కగా వస్తాయి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు మనం ముందుగా పసుపు నీళ్లు కలిపి పెట్టుకున్నవి డైరెక్ట్గా ఆయిల్లోనే వేసుకోవాలి. కొద్దిగా చిటపట్లు అంటాయి, పర్లేదండి. ఇలా నీళ్ళలో వేస్తేనే సాల్ట్ అనేది చిప్స్కి బాగా పట్టుకుంటుంది. ఆయిల్లో ఇలా బుడగలు పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బుడగలు పోయిన తర్వాత ప్లేట్లకు తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. Crispy and tasty banana chips ready అయిపోయాయి. ఇవి మనం పిల్లలకి బయట కొనిచ్చే పని లేకుండా ఇంట్లోనే ఈవినింగ్ స్నాక్స్గా తయారు చేసి ఇవ్వచ్చు. చూసారు కదా, crispy and tasty banana chips ready అయిపోయాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.